Hi friends, అందరూ బాగున్నారా? ఈరోజు నేను బచ్చల కూర పచ్చడి చేయబోతున్నానండి. ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ముందుగా బచ్చల కూరను 2 టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత మనం దాన్ని కొంచెం ఆయిల్లో ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేయించి పెట్టుకోవాలండి, కొన్ని పల్లీలు. నెక్స్ట్ అదే ఆయిల్లో మనం కడిగి పెట్టుకున్న బచ్చల కూరను కూడా వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో కొంచెం చింతపండు వేసి ఫ్రై చేసుకోవాలండి. అది ఉడికే వరకు ఉంచి అది చల్లారిన వరకు దాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము ఇక్కడ ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆ పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదండి, అవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. దాంట్లోనే మిక్సీలోని జీలకర్ర, ఎల్లిపాయలు కొన్ని వేసుకొని, ఒక గడ్డ ఎల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అలా మిక్సీ పట్టుకున్న ఆ ముద్దలో మనం ఉడికించి పెట్టుకున్న బచ్చల కూరను ఆ మిశ్రమాన్ని కూడా తీసుకొచ్చి దీంట్లో వేసి బాగా మిక్సీ పట్టాలి. ఒకసారి మెత్తగా అయ్యే వరకు ఉంచొద్దండి, కొంచెం కచ్చా పచ్చగానే పట్టుకుంటే బాగుంటుంది టేస్ట్. అలా మిక్సీ పట్టిన దాంట్లో ఉల్లిగడ్డలు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని అది కూడా దాంట్లో వేసుకొని ఒక్కసారి అలా తిప్పి ఆఫ్ చేసేయాలండి మిక్సీ. దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి పట్టేసుకోండి. నెక్స్ట్ తాలింపు పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు అన్నీ వేసుకొని కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఎండుమిర్చి, ఎల్లిపాయలు అవన్నీ వేసుకొని తాలింపు పెట్టుకొని దాంట్లోనే మనం మిక్సీ పట్టుకున్న ఆ బచ్చల కూర పచ్చడిని దాంట్లో వేసి ఒకసారి కలిపేసేయండి. వేడి వేడి బచ్చల కూర పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో.